దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మన ప్రయాణాల్లోనూ ప్రయత్నాల్లోనూ అన్నిటిని సఫలపరిచి క్షేమంగా గృహానికి తీసుకొచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రత్యేకంగా మన బిడ్డలను తో కూర్చుని ప్రార్థన చేసుకుందాం. కుటుంబ ఆరాధన ఎక్కడ ఏ గృహంలో జరుగుతుందో దేవుని ఆత్మ సంచారం అక్కడ ఉంటుందండి. మనమే కాదు, మన బిడ్డలకు కూడా దేవునిలో ఏ విధంగా ఎదగాలో, ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఎలా వాక్యం చదవాలో, దేవునితో సహవాసం ఏ విధంగా చేయాలో కూడా మనం కుటుంబ ఆరాధన ద్వారా మన బిడ్డలకు కూడా మనం నేర్పించేవారిగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ ఆరాధన చేసుకోండి. మన ఆనాడు హాగరు మరి అరణ్యంలో వెళ్ళుచున్నప్పుడు మరి ప్రార్థించినప్పుడు ఇష్మాయేలు ప్రార్థన అంగీకరించినప్పుడే నీటి బుగ్గను మొరను ఆలకించి నీటి బుగ్గను పుట్టించి ఉన్నాడండి. అలాగే మనం చేసే ప్రార్థన కన్నా మన బిడ్డలు చేసే ప్రార్థన దేవుడు ఎక్కువ అంగీకరిస్తాడు. దాన్ని బట్టి మన జీవితంలో అనేక ఆశ్చర్యకార్యములు, అద్భుతములు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ ఆరాధనకు కొంత సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన చేసుకోండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఇంకా అభివృద్ధి పరుచుకునే విధంగా మనం ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల ఇంకా వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేయండి. దేవుని నామాన్ని బట్టి మీరు అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యొగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొగు రాజా, నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడవు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవానికి స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము నాయన, నీ విచిత్రమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. దయగల హస్తాల చోటును మమ్మల్ని మరుగుపరచండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి నువ్వు భద్రపరిచి ఉన్నావు. మా పనుల్లోను, మా ప్రయత్నాల్లోను, మా ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా కార్యములన్నీ నా తండ్రి, నేను తలపెట్టిన కార్యములన్నీ నా తండ్రి సఫలపరచగలిగిన దేవా, నీకే స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మను కోరుచున్న మా ప్రార్థన అంగీకరించండి నాయన. మా తండ్రి, మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తూ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయండి. నీ ఆత్మ సంచారం ప్రతి గృహంలో ఉండుటకు సహాయం దయచేయండి. ఈ ప్రార్థనలు అనేక మందికి మేలుకరముగా, ఆశీర్వాదకరంగా, వారి కుటుంబంలో అనేక మేలులు, అద్భుతములు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు వారి కుటుంబాల సమస్యల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వారి గురించి కూడా ప్రత్యేక ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, మా గురించి ప్రార్థన చేసేవారు ఒకరు కలిగి ఉండుట ఎంతో మేలు కదా నా తండ్రి నాయన. నా గురించి ప్రార్థన చేయువారు ఎవరున్నారు నా తండ్రి నాయన? అలా ప్రార్థించేవారు కలిగి ఉండటం కూడా ధన్యత అని చెప్పి ఉన్నావయ్యా. మేమైతే నా తండ్రి నిన్నెరిగిన తల్లిదండ్రులను కలిగి జీవించి ఉన్నాం ప్రభా. కానీ ఈ లోకంలో అనేక మంది అలా ప్రార్థించేవారు నా తండ్రి వారి కొరకు నాయన మొరపెట్టేవారు లేకుండా ఎంతో ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారిని బట్టి నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. నశించిపోచిన ఆత్మల కొరకు వెతికి రక్షించే భాగ్యమును మాకు నాయన కలగచేస్తున్న దేవుడు, మా నోటి వాక్కుల చేత అనేక మంది హృదయాలు మారుటకు సహాయం దయచేయండి. విరిగి నలిగిన నా తండ్రి నాయన బలి అర్పణ నీకు అర్పించే కృపను దయచేయండి నాయన. ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నాయన మమ్మల్ని నువ్వు ఏర్పాటు చేసుకున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలు నాయన ఏ తలంపులతో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఏ ఆలోచనలలో నీ సన్నిధిలో తండ్రి మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకో. మా ప్రియ బిడ్డలే కాదయ్యా, వారి బిడ్డలు బిడ్డలు కూడా నా తండ్రి కుటుంబంలో అందరూ కలిసి కుటుంబారాధనలు చేసుకునే వారిగా, బిడ్డలకు భక్తి విధానంలో ఏ విధంగా నిలపాలో అట్టి నిదానాన్ని నిలిపే జ్ఞానమును నాయన ప్రతి బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాము నాయన. కుటుంబంలో ఆరాధన చేయుట నేర్పించండి నాయనా. నా తండ్రి నాయన బిడ్డలకు నాయన భక్తిలో ప్రార్థనలో నీతో సహవాసం ఏ విధంగా చేయాలో నా తండ్రి నీతో ఏ విధంగా మొరపెట్టాలో నేర్పించటం మాకు నేర్పించండి. అట్టి జ్ఞానమునివ్వండి ప్రభువా. నా తండ్రి కొద్దిగా సమయం దొరికితే నాయన సెల్ ఫోన్లు చూస్తూ, టీవీలు చూస్తూ, నాయన ఆటలాడుతూ వ్యర్థమైన వాటి కొరకు సమయాన్ని బిడ్డలు వెచ్చిస్తున్నారు. కానీ ప్రభువా నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడడానికి నా తండ్రి సమయాన్ని కేటాయించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో, దయతో క్షమించండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా బిడ్డలకు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నా తండ్రి నీ సన్నిధిలో అడగమన్నావు ప్రభా. మా బిడ్డలకు జ్ఞానమునిచ్చేవాడు, నూతన భవిష్యత్తునిచ్చేవాడు, ఉద్యోగాలనిచ్చేవాడు నీవే ఉన్నావు ప్రభా. మా బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆయుష్నివ్వగలిగిన దేవుడు, ఆరోగ్యం ఇవ్వగలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, లోకరక్షకుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి కృపలు మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు బలహీనలు పడుచున్నారయ్యా ఎండదినాల వల్ల నా తండ్రి. బీపీలతో, షుగర్లతో, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్తో బాధపడుచున్న వారు నా తండ్రి నాయన, అనేక బలహీనతలతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. గ్యాస్ ట్రబుల్తో రాత్రిపూట నిద్ర పట్టక ఆందోళనలతో నా తండ్రి చింతిస్తూ బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ దయగల హస్తాల కింద భద్రపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన నా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, ఘనపరచుకునేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. మా యొక్క తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహార సంబంధమైన దోషములు, మా ఒడిలో మా బిడ్డల ఒడిలో పోయొద్దయ్యా నా తండ్రి. దయతో క్షమించండి నాయన. ఏ దోషములు మా మీద ఏలుబడి చేయకుండానట్లు ప్రభా మమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచమని కోరుచున్నామయ్యా. వారి దోషక్రియలను బట్టి నా తండ్రి నెహెమ్యా నా తండ్రి మన పితరులు ఉన్న సమాధులు ఉన్న పట్టణము పాడైపోచున్నదని నాయన, మందిరము యొక్క ప్రాకారములు నా తండ్రి కాల్చబడ్డాయని, మందిరము నా తండ్రి కూల్చబడుతుందని ప్రభా, పాడైపోచున్న పట్టణము కోసం నా తండ్రి వారి దోషముల గురించి నీ సన్నిధిలో నాయన ఎత్తి ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు నెహెమ్యా ప్రార్థన అంగీకరించి తిరిగి ప్రాకారములు కట్టబడుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా, అభిషక్తుడు అయిన దేవానికి వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు మా మొర ఆలకించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. బీదలను కటాక్షించి వాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి దీన దశలో ఉన్న వారిని నాయన మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటానని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకములో మమ్ములను ప్రభా అన్నీ కలిగినప్పుడు అందరూ మా చుట్టూ ఉంటారు, కానీ నాయన మేము బాధలో ఉన్నప్పుడు ప్రభా మమ్మల్ని ఓదార్చేవు నుండు నాయన. మా కష్టం వచ్చినప్పుడు ఒకరితో చెప్పుకున్నప్పుడు అది హేళనగా నా తండ్రి ఎగతాళిగా మాట్లాడతారేమో, కానీ నా తండ్రి మీరైతే మా పక్షాన ఉండి మాకు కార్యము చేయ వరకు నా తండ్రి జరుగు వరకు మీరు మాకు సహాయకుడిగా ఉంటారు నాయన. దీన దశలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటానన్నావు ప్రభా. ఆయన కృప నీకు నిరంతరము నిలిచి ఉంటుందని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. అట్టి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వండి ప్రభా. జ్ఞాపకం చేసుకో బిడ్డలకు నా తండ్రి ఉద్యోగాలను లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి నాయన. నా తండ్రి నాయన గవర్నమెంట్ జాబ్స్ కోసం నాయన నా తండ్రి ఆయా సాఫ్ట్వేర్లు కోర్సెస్ నేర్చుకుంటూ ఎంతోమంది బిడ్డలు ప్రభా సమయాన్ని వృధా చేసుకుంటూ ప్రభా నాయనా ప్రభా ఎంతో ద్రవ్యాన్ని హెచ్చిస్తూ ప్రభా బిడ్డలకు భార్యకు దూరంగా ఉంటూ తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుచున్న ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యము చేయండి. వారికి నాయన ఉద్యోగాన్ని సిద్ధపరచండి నాయన. వారికి కావలసిన ఈవులన్నీ సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వివాహ సంబంధాలు సెట్ అవ్వటకు సాటి అయిన సహకారిని సహకారులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్న గర్భఫలం లేని వారి కొరకు మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, అట్టి బహుమానాన్ని వారి పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. బిడ్డలకు నాయన ఉగ్గుపాల దశ నుంచే అన్నా వలె సమయాలను రీతిగా పెంచిందట్టి జ్ఞానముతో నేను తండ్రిని సన్నిధిలో పెంచుకోగల కృపనివ్వండి నాయన. నా తండ్రి గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి. మంచి ఆరోగ్యాలను నా తండ్రి ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకో, వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి, సమయోచితమైన జ్ఞానమునిచ్చి నడిపించండి నాయన. అనేక మంది బిడ్డలు మిషనరీ స్టార్ట్ చేయాలని ఆశపడుచున్నారు. మిషనరీస్లో కూడా మీరే తోడుగుండి నడిపించండి. ఏ విషయంలో దేని గురించి నీ సన్నిధిలో ఎదుగుచున్నా తండ్రి ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ విషయాలన్నీ ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి నాయన. పశువులను గొర్రెలను ప్రభా నా తండ్రి నాయన నాయన కోళ్ల పెంపకాలు చేసుకుంటూ జీవనోపాధిని కలిగిస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని అభివృద్ధి పరిచి నాయన మీరే సహాయం దయచేయండి నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి ఉద్యోగాలు అనేక ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి ఇబ్బందులు కలగకుండానట్లు మీరే సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. అదే రీతిగా ప్రభా నా తండ్రి ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్న సహాయము దయచేయండి నాయన. గృహ నిర్మాణాలు కట్టుకుంటూ గృహంలో సగంలోనే ఆగిపోయి బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పరిస్థితులను మార్చండి నాయన. లోన్లు ఏమైనా పెట్టుకుంటే అవి శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి. గృహ నిర్మాణాలు పూర్తి చేసుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. కోర్టు కేసుల చుట్టూ బాధపడుచు కోర్టులో కేసుల చుట్టూ తిరుగుచున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. వారి నాయన కోర్టులో కేసు గెలువుటకు సహాయం దయచేయండి నాయన. సరిహద్దుల మధ్యన గొడవను సమాధానపరచండి నా తండ్రి. నీకు వందనాలు. ఎక్కడైనా తండ్రి నీ ప్రేమను చూపించగల కృపను మాకు దయచేయండి. శత్రువులు ఎదుట నువ్వు మాకు భోజనము సిద్ధపరచెదనని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రము తండ్రి. కుమారుని ఎడల జాలి పడినట్లు నేను మీ ఎడల జాలి పడతానని మాట్లాడుచున్న నా ప్రియమైన తండ్రి, మీరు మా ఎడల జాలి చూపించండి, కరుణ చూపించండి, కృప చూపించండి నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకే స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. పొలం వ్యవసాయ పనులు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనుల్లో మీరే తోడుగుండి నడిపించండి. మా యొక్క భారతదేశమును జ్ఞాపకం చేసుకో. ఎలాంటి ఉపద్రవములు ఉపనులు ప్రభా, ఎలాంటి బలహీనతలు ఎవరు దరి చేరకుండానట్లు సహాయం దయచే. రాజకీయ నాయకులకు ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ప్రవీణ్ కుమార్ గారు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రవీణ్ గారు ప్రభా, వారి జీవితంలో ఎన్నో నా తండ్రి నాయన మేము చేసి ఉన్నారని వినుచున్నాము నా తండ్రి. అనాథులను ఆదరించి ప్రభా నా తండ్రి అనేక కంపెనీస్ ద్వారా జాబ్స్ ఇస్తూ ప్రభా నా తండ్రి అనే వాక్చాతుర్యము కలిగినటువంటి వ్యక్తి ప్రభా, మతాన్ని మతంగా కాదు కానీ మరి మనిషిని మనిషిగా చూడమని చెప్పి ప్రభా నా తండ్రి మాట్లాడిన వ్యక్తి నా తండ్రి. బిడ్డ మరణించి ఉన్నారంటే ఎన్నో అనుమానాలు రేగుచున్నాయి. కానీ నాయన సరి అయిన నా తండ్రి న్యాయము జరగట్లేదు ప్రభా. వారి పక్షాన న్యాయము చూపువాడవు నీవై ఉన్నావు. వారి కుటుంబంలో ఆదరణ కలిగించి వారి పక్షాన న్యాయము తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మా నాన్న నా తండ్రి నాయన బిడ్డ కూడా నా తండ్రి తన కుమారుడు నా తండ్రి నాయన మారు మనసు కోసం నీ సన్నిధిలో కన్నీరు విడిచిన్నది, వృద్ధాప్యంలోకి వెళ్ళి ఉన్నది. ఆ బిడ్డకు నా తండ్రి మొదటిగా నా తండ్రి భార్య నీ సన్నిధికి వచ్చి ఉన్నది ప్రభా. నా తండ్రి నీ చిత్తమైతే నా తండ్రి ఒక వధువును సిద్ధపరిచినట్లయితే ఆ యొక్క బిడ్డకు తల్లిగా తనకు భార్యగా మీరు నా తండ్రి ఏర్పాటు చేసి ఆ బిడ్డను కూడా మీరే సహాయం దయచని మందిరానికి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. మహాలక్ష్మి ప్రభా తన తల్లి యొక్క నాయన ఆరోగ్యము గురించి నీ సన్నిధిలో అడిగి ఉన్నారయ్యా. తన ఆరోగ్య విషయంలో కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యవంతురాలను చేయండి. తనకున్న బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. క్షేమాభివృద్ధిని కలుగు చేయగలిగిన దేవుడు. మా ప్రియ బిడ్డలు ఎందరైతే ఇబ్బందులతో, ఈ యొక్క ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో వేధింపబడుచున్నారు, కుటుంబంలో సంతోషము సమాధానము లేక అప్పులతో బాధింపబడుచున్నారు, వారిని జ్ఞాపకం చేసుకో. వారి కష్టార్జితమును ఆశీర్వదించి సమాధానకర్తడు అయిన నీవు ఆ గృహంలో సమాధానమును అనుగ్రహిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఏ లోటు ఉన్నదో మాకు తెలియదు నాయన. ఆ లోటు అంతా తీర్చబడుటకు సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలు అనేక మంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. రాసేసిన వారు అనేక మంది ఉన్నారు నాయన. వారి మంచి రిజల్ట్ పొందుకోవడానికి సహాయం దయచేయండి. ఇంకా డిగ్రీ ఎగ్జామ్స్ జరగాలి ప్రభా. ఆ ఎగ్జామ్స్లో నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నూతన భవిష్యత్తు వారి పక్షాన జరిగించండి నాయన. మరి ఒక స్టెప్లకు బిడ్డలు నాయన స్టడీస్లోకి వెళ్ళాలని ఆశపడుచుండగా వారు ఏమి ఎంచుకోవాలో సరి అయిన ఎంపికను నిర్ణయించుకొని ఎంపిక చేసుకునే జ్ఞానమును మా ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించి నాయన సహాయం దయచేసి నాయన మీరే సహాయకుడిగా ఉండండి. రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా ప్రియ బిడ్డలకును మా కుటుంబాలకును రక్త సంబంధికులకును ప్రతి ఒక్కరి బిడ్డలకు మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.